Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 21 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి మధ్యాహ్నం 3:09 వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉంది. బుధవారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు వాహనాల మీద చేసినట్లయితే విశేషంగా కార్యసిద్ధి లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవటానికి ఈ మాతంగ యోగం అనేది అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు శుక్రుడి ఇంట్లో వృషభంలో ఉన్నాడు. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. ఈ రంగాల్లో ఉన్నవాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి కంప్యూటర్, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి నక్షత్రం బాగా పనిచేస్తుంది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి ఈ నక్షత్రం యోగిస్తుంది. వైద్య వృత్తులు ప్రారంభించడానికి అనుకూలం. అలాగే కొత్తగా ఏవైనా బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలంటే కూడా పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి స్టార్ట్ చేసుకోవచ్చు. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కోర్టు పరమైన వ్యవహారాలకు కూడా పుష్యమి నక్షత్రం అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి ఈ నక్షత్రం చాలా మంచిది. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే అబ్రాడ్ వెళ్ళటానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవ్వటానికి ఈ నక్షత్రం యోగిస్తుంది. ముఖ్యమైన జర్నీస్ చేయటానికి నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా వాహనాలు నడపటానికి కూడా పుష్యమి నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఉన్నటువంటి ముహూర్తాలను పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం 10:57 సింహలగ్నము చాలా బాగుంది, అన్నప్రాసనకు అనుకూలం. అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే కొత్త బిజినెస్లు స్టార్ట్ చేసుకోవటానికి ఈరోజు ఉదయం 10:57కి సింహలగ్న బలం చాలా అద్భుతంగా ఉంది.
అలాగే ఎవరైనా ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అలాంటివి చేయించుకోవాలంటే, హౌస్ రిజిస్ట్రేషన్స్ చేయించుకోవాలంటే మధ్యాహ్నం 12:35 కన్యాలగ్న బలం బాగుంది. ఆ టైంలో రిజిస్ట్రేషన్స్ చేయించుకోవచ్చు. అదేవిధంగా అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు ఏవి చేసుకోవాలన్నా సాయంకాలం 4:23 వృశ్చిక లగ్నం టైమింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు నిర్వహించుకుంటే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. కుటుంబంలో సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేద అభిప్రాయాలన్నీ సమసిపోతాయి. మేషరాశి వాళ్ళకి కుటుంబంలో పూర్తిగా అనుకూల వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు జీవితంలో పురోభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే కుటుంబ పరంగా, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలు అనుకూల ఫలితాలను కలిగిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో అప్పుల సమస్యలు తగ్గిపోతాయి. రుణ బాధల నుంచి బయటపడటం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు భాతృ సౌఖ్యం ఉంటుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ సమసిపోతాయి. సోదరులతో సత్సంబంధాలు పెరిగే సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా మైత్రి ఏర్పడే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో స్నేహం పెరిగేటటువంటి సూచనలు, అంటే కుటుంబ సభ్యుల మధ్య ఉన్న దూరాలు తగ్గిపోయి అందరూ కలిసిమెలిసి ఉండటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మానసికంగా చక్కటి ఉల్లాసం కలుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. పై అధికారులతో కలిసి ప్రమోషన్ల గురించి చర్చలు చేసి ముందుకు సాగటానికి ఈరోజు కన్యారాశి వాళ్ళకి బలం చాలా అద్భుతంగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు మోకాళ్ళ నొప్పుల సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అకాల భోజనం ఉంటుంది. వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించడం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా స్థిరాస్తి యోగం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి.
ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా స్థాన చలనం కనిపిస్తోంది. అంటే ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళి జీవనాధారం కొనసాగించడానికి చేసే ప్రయత్నాలకు బలం చాలా ఎక్కువగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విరోధాలు కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అంటే మీకు బాగా తెలిసిన వాళ్ళతోనే మకర రాశి వాళ్ళకి విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఇతరులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు వారసత్వపు ఆస్తిపాస్తులు సంక్రమించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. అంటే ఆస్తుల వ్యవహారాల్లో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు శరీర అనారోగ్యం అనేది ఇబ్బందిని కలిగింపజేస్తూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన శ్రద్ధ తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరం. 12 రాశుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఆషాఢ శుక్ల తదియ నవగ్రహాల్లో శుక్రుడికి ప్రియమైన రోజు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. అమ్మవారి అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగటానికి, కుటుంబంలో అనుకూలత పెరగటానికి, అద్భుతమైన కార్యసిద్ధి లభించడానికి శుక్రుడికి ప్రియమైన రోజు కాబట్టి ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని పని మీద బయటకు వెళ్ళాలి. ఆషాఢ శుక్ల తదియ నవగ్రహాల్లో శుక్రుడికి ఇష్టం. శుక్రుడి బలం పెరిగితే అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఓం ఘం శుక్రాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. శుక్ర బలం వల్ల రాబోయే కాలంలో అలాగే ఈరోజు నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో అద్భుతమైనటువంటి విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో బిజినెస్ రిలేటెడ్ ముఖ్యమైన పనులు నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యమైన జర్నీస్ చేయొచ్చు. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవచ్చు. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి కూడా బుధహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాశులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు machiraju bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.